హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Saimedia. Friends, ration card ఉన్న వారందరికీ బిగ్ అలర్ట్. కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం. ఆ ఏం నిర్ణయం తీసుకుంది, ఏంటి ఆ విషయాలు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో భారీగా రేషన్ కార్డులు రద్దు చేసినట్లు కేంద్రం స్పష్టం చేసింది. పార్లమెంటు సమావేశాల్లో మంత్రి స్పందిస్తూ తెలంగాణ రాష్ట్రంలో గత పది నెలల కాలంలో ఏకంగా ఒక లక్ష నలభై వేల తొమ్మిది వందల నలభై ఏడు రేషన్ కార్డులు రద్దయినట్లు కేంద్ర ప్రభుత్వం లోక్సభలో వెల్లడించారు. అనర్హులుగా గుర్తించడం, నకిలీ కార్డుల ఏరివేత, లబ్ధిదారులు వేరే ప్రాంతాలకు వలస వెళ్లడం, కార్డుదారుల మరణం వంటి కారణాల వల్ల ఈ కార్డులను రద్దు చేసినట్లు కేంద్రం స్పష్టం చేసింది. అయితే ఈకేవైసీ, ఆధార్ వెరిఫికేషన్ పూర్తి కాకపోవడం అనే కారణంతో ఒక్క రేషన్ కార్డును కూడా రద్దు చేయలేదని ప్రభుత్వం పేర్కొంది. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో మొత్తం యాభై ఆరు పాయింట్ అరవై లక్షల రేషన్ కార్డులు అమల్లో ఉన్నట్లు తాజా గణాంకాలు వెల్లడిస్తున్నాయి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ ఏడాది ఇప్పటి వరకు యాభై వేల ఆరు వందల ఎనభై ఒకటి రేషన్ కార్డులు రద్దయ్యాయి. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం మొత్తం ఎనభై ఎనిమిది పాయింట్ ముప్పై ఏడు లక్షల రేషన్ కార్డులు వినియోగంలో ఉన్నట్లు కేంద్రం లోక్సభకు సమర్పించిన నివేదికలో పేర్కొంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో కార్డుల ఏరవేత కార్యక్రమం పారదర్శకతను పెంచడం, సరైన లబ్ధిదారులకు మాత్రమే ప్రభుత్వం సాయం అందేలా చూడడం ప్రధాన లక్ష్యంగా కొనసాగుతున్నట్లు తెలుస్తుంది.